పన్నెండు క్లాస్ చదువుకున్నారు ఈయన ఈయనకి కూడా సిఓ బోర్డు ఏం చేస్తున్నావు రజీష్ బాయ్ మాకు అర్థం కావట్లేదు అట్లాంటి అంటే ఈ స్థలం మొత్తం లీజుకి ఇచ్చేస్తే ఎలా ఊరుకుంటాం మేము చాలా తప్పు చేస్తున్నాం రజీష్ బాయ్ అదే మన తరఫునంటే ఒక డిమాండ్ చేస్తున్నాం చాలా పే చాలా పేదోళ్ళు ఉన్నారు మన ఏరియాలో కాదు ప్రతి ముస్లింలో చాలా మంది ఉన్నారు ఇదే భూమి ఇదే భూమి ఒక్కొక్క కుటుంబానికి తొమ్మిది అంకణాలు ఇచ్చి వాళ్ళ దగ్గర రెండు వేలైనా మూడు వేలైనా ఒకగొట్టి కట్టే చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు ఇవ్వండి అది ఇవ్వకుండా ఈ మొత్తం భూమి ఏంటంటే మీరు నేను లీజుకి ఇచ్చేస్తున్నా అంటే ఈరోజు ఉంటుంది మీరు మీ ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది దాని తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కదా అప్పుడు లెక్క మొత్తం మేము చూస్తాం కానీ మాత్రం దీని గురించి మాత్రం మేము ఖండిస్తున్నాం ఈ ఈ భూమి ప్రజలకి పంచండి కావాలంటే చాలా మంది ఉన్నారు తొమ్మిది ఎంకడా పది ఎంకడా ఇవ్వండి అందరికీ పంచండి వాళ్ళు ఏంటంటే లోన్కి వాళ్ళకి ఇవ్వండి కావాలంటే లోన్ వాళ్ళు కట్టారు దాని తర్వాత ఒకప్పటికి రెండు వేలనా ఆ మూడు వేలైనా వాళ్ళు కట్టారు వాళ్ళు మాత్రం జీవిస్తారు అట్లాంటి వాళ్ళు లేకుండా నేను నేను లీజుకి ఇచ్చేస్తాను అది కూడా మాకు డౌట్ అంటే ప్రజలో ఒక పుకారా ఉంది మీరు ఏదో ఒక రేపైనా ఎల్లుండి అయినా వచ్చి మాకు సమాధానం ఇవ్వాలి మీరు సమాధానం ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ పని ఇక్కడ పని జరుగుతుంది దీ వీళ్ళకి మాత్రం మేము ఆపుతాం ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు మాత్రం మేము డీసెంట్గా చెప్తున్నాం ఇంకోసారి డీసెంట్గా చెప్పము ప్రతి ముస్లిం వచ్చి నిలబెడతారు ఇడ స్లావలీ అలాగం నమస్తే నా పేరు షేక్ సిద్దీఖ్ వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని మా చిన్న బజార్లో నెల్లూరు చిన్న బజార్లో జుమా మస్జిద్ అని ఉంది చాలా పాతకాలం రాజు కాల మస్జీద్ అది దాని బతుకు తీరు కోసము అంటే కరెంట్ బిల్ కానీ మౌజాన్కి ఇమాంకి డబ్బుల కోసం అని పదమూడున్నర ఎకర ఇక్కడ స్థలం ఇచ్చిన్నారు మసీద్కి ఈ మధ్య ఏమైందంటే ముందు కూడా ఏరే వాళ్ళు ఆక్రపా పోతే జెండా విధించి కోటి మెట్ట మొత్తం జిల్లా నుంచి ముస్లింస్ వచ్చి ఇక్కడ ఆపారు ఎవరు తినకుండా ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వారం నుంచి ఇక్కడ క్లీన్ చేపించి రబీ తో తొలిస్తున్నారు ఎవరు తొలిస్తున్నారు ఏంది అంటే వేరే వేరే విధంగా చెప్తున్నారు కొంతమంది వచ్చి ఒక పెద్ద రిలయన్స్ వాళ్ళకి పెద్ద అపార్ట్మెంట్లు కట్టేదానికి ఇచ్చేస్తున్నారు అంటే మాల్ అటువంటి కట్టేదానికి ఇస్తున్నారు కొంతమంది అంటే మాట వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి రకరకాలుగా పుగాలు వస్తున్నాయి ఇప్పుడు మనం ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్ట పెడుతుండేది స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ నెల్లూరు ఆయన నెల్లూరు ఉంటారు ఆయన చేపిస్తున్నారని కొంతమంది అంటున్నారు కానీ ఏదైనా సరే క్లారిటీ కావాలా ఇక్కడ చాలా అవసరం ఏమైందంటే మనకి ఖబర్స్థాన్ కావాలా ఒక మసీద్ కావాలా అట్ట లేకుండా మేము పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తామంటే ఎవరు అబ్బా సొత్తు కాదు ఇది మసీద్ సలం ఇది అందరు ముస్లింస్ హక్కు ఉంటుంది ఒక్కబొడ్ అంటే ఎవరికి పర్సనల్ కాదు మసీద్ అంటే ఒకరికి పర్సనల్ కాదు కమ్యూనిటీ ఉన్నా లేకపోయినా ప్రతి ముస్లిం మసీదుల పోయి నమాజ్ చదువుతారు అటువంటి మసీదు స్థలాన్ని ఎవరైనా మింగేస్తారంటే ఇక్కడ ఎవరు ఎవరి ఎవరిదాకా వెళ్తాము అవసరం పడితే హైకోర్టుకి వెళ్తాము ఆపుతాము ఇంకా అవసరం పడితే సుప్రీంకోర్టుకైనా వెళ్ళి ఆపుతాము ఇది మంచి పద్ధతి కాదు మారాలా ఒకలా మారకుండా మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్తే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ ఆడుకుంటాం మేము కావాలంటే మా ప్రాణాలను తగ్గి ఇచ్చేస్తాము గాంధీ బొమ్మ దిన నిర్దీ అయినా మేము కూర్చుంటాము ఎందుకంటే ఇది అసలు అవసరం కి ఇక్కడ పెద్ద ఖబర్స్థాన్ కావాలా మాకు ఇక్కడ ఒక పెద్ద మసీద్ కావాలా ఒక ఈద్గా కూడా కావాలా అట్ట లేదంటే ఇందాక మస్తాన్ చెప్పినట్టుగా ఖుద్దుస్ నగర్ అట తొమ్మిది అంకనాలు జనాలకి ఇచ్చారు మీరే ఇవ్వండి మీరే ఇచ్చేయండి మీరే అదేదో మీ సాగు మీరు చావ్ కానీ ముస్లింస్ ఉంటారు ఇక్కడ అట్ట కాదు మేము బెడ్డ కంపెనీ ఇచ్చేస్తామంటే మాత్రము బాగుండదు అది కరెక్ట్ కాదు అది మారాలా మారి ఇది ఏదో ఒకటి మాకు ఒక రెండు మూడు రోజులు చెప్పండి ప్రెస్ మీట్ అన్న పెట్టి చెప్పండి అక్కడ మేమేం తినడం లేదా ఇది క్లీన్ చేయించి లేకపోతే పారి గోడ కట్టి అక్కడ ఖబర్స్థానం కట్టాము మసీద్ కడతాము లేకపోతే ఏదో ఒకటి చెప్పండి అట్ట కాకుండా మేము గమ్ముగా తోలేసి హంగామా చేస్తామంటే దానికి ఎవరే వేరే విధంగా మేము మాట్లాడుతూ వస్తుంది నమస్తే అలాగం నమస్తే నా పేరు షేక్ సిద్దీఖ్ వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని మా చిన్న బజార్లో నెల్లూరు చిన్న బజార్లో జుమ్మా మస్జిద్ అని ఉంది చాలా పాత కాలం రాజు గాల మసీదు అది దాని తీరు కోసం అంటే కరెంట్ బిల్ కానీ మౌజన్కి ఇమాన్ కి డబ్బుల కోసం అని పదమూడున్నర అకర ఇక్కడ స్థలం ఇచ్చి ఉన్నారు ఈ మధ్య ఏమైందంటే ముందు కూడా ఏరే వాళ్ళు ఆక్రమ పోతే జెండా విధి నుంచి కోటి మెట్ట మొత్తం జిల్లా నుంచి ముస్లింస్ వచ్చి ఇక్కడ ఆపారు ఎవరు తినకుండా ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వారం నుంచి ఇక్కడ క్లీన్ చేపించి రబీ తో తొలిస్తున్నారు ఎవరు తొలిస్తున్నారు ఏంది అంటే వేరే వేరే విధంగా చెప్తున్నారు కొంతమంది వచ్చి ఒక పెద్ద రిలయన్స్ వాళ్ళకి పెద్ద అపార్ట్మెంట్లు కట్టేదానికి ఇచ్చేస్తున్నారు అంటే మాల్ అటువంటి కట్టేదానికి ఇస్తున్నారు కొంతమంది అంటే మాట వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి రకరకాలుగా పుగాలు వస్తున్నాయి ఇప్పుడు మనం ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్ట పెడుతుండేది స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ నెల్లూరు ఆయన నెల్లూరు ఉంటారు ఆయన చేపిస్తున్నారని కొంతమంది అంటున్నారు కానీ ఏదైనా సరే క్లారిటీ కావాలా ఇక్కడ చాలా అవసరం ఏమైందంటే మనకి ఖబర్స్ కావాలా ఒక మసీదు కావాలా అట్ట లేకుండా మేము పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తామంటే ఎవరు అబ్బా సొత్తు కాదు ఇది మసీద్ సలం ఇది అందరు ముస్లింస్ హక్కు ఉంటుంది ఒకబాటు అంటే ఎవరికి పర్సనల్ కాదు మసీదు అంటే ఒకరికి పర్సనల్ కాదు కమిటీ ఉన్నా లేకపోయినా ప్రతి ముస్లిం ఆ మసీదులో పోయి నమాజ్ చదువుతారు అటువంటి మసీదు స్థలాన్ని ఎవరైనా మింగేశారంటే ఇక్కడ ఎవరు గమ్ము గుండ్రు ఎవరిదాకా వెళ్తాము అవసరం పడితే హైకోర్టుకి వెళ్తాము ఆపుతాము ఇంకా అవసరం పడితే సుప్రీంకోర్టుగా వెళ్ళి ఆపుతాము ఇది మంచి పద్ధతి కాదు మారాలా ఒకేలా మారకుండా మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్తే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ ఆడుకుంటాం మేము కావాలంటే మా ప్రాణాలను తగి ఇచ్చేస్తాము గాంధీ బొమ్మ దిన నినాడ దీక్ష అయినా మేము కూర్చుంటాము ఎందుకంటే ఇది చాలా అవసరం ముస్లింస్కి ఇక్కడ పెద్ద ఖబర్స్థాన్ కావాలా మాకు ఇక్కడ ఒక పెద్ద మసీద్ కావాలా ఒక ఈద్గా కూడా కావాలా అట లేదంటే ఇందాక మస్తాన్ చెప్పినట్టుగా ఖుద్దుస్ నగర్ అట తొమ్మిది అంకనాలు జనాలకు ఇచ్చారు మీరే ఇవ్వండి మీరే ఇచ్చేయండి మీరే అదేదో మీ సాగు మీరు చావండి కానీ ముస్లింస్ ఉంటారు ఇక్కడ అట్ట కాదు మేము బెడ్డ కంపెనీ ఇచ్చేసామంటే మాత్రము బాగుండదు అది కరెక్ట్ కాదు అది మారాలా మారి ఇది ఏదో ఒకటి మాకు ఒక రెండు మూడు రోజులు చెప్పండి ప్రెస్ మీట్ అన్న పెట్టి చెప్పండి అక్కడ మేమేం తినడం లేదా ఇది క్లీన్ చేయించి లేదా పారి గోడ కట్టి ఖబ్బర్ స్థానం కట్టాము మసీద్ కడతాము లేదా ఏదో ఒకటి చెప్పండి అట్ట కాకుండా మేము గమ్ముగా తోలేసి హంగామా చేస్తామంటే దానికి ఎవరే వేరే విధంగా మేము మాట్లాడుతూ వస్తుంది నమస్తే